ములుగు జిల్లా కేంద్రంలోని గిరిజన భవనంలో ఇందిరా మహిళా శక్తి వేడుకలు మంత్రి సీతక్క నిర్వహించారు. సీతక్కకు స్వాగతం పలికే క్రమంలో కూరగాయలతో పేర్చిన బతుకమ్మను మహిళా సంఘం సభ్యులు ఆమెకు అందించారు. బతుకమ్మను నెత్తిమీద పెట్టుకుని సభా వేదికకు వెళ్తుండగా ఒక్కసారిగా కింద పడిపోయారు. నా నెత్తిన ఉన్న బతుకమ్మ కింద పడిపోతే అపచారం జరిగిందని ట్రోలింగ్ చేస్తున్నారని మంత్రి సీతక్క మండిపడ్డారు.
అక్కడ ఒక ఆ, తట్టలో కూరగాయలు పట్టుకొచ్చి పెట్టి నా మనోళ్ళు నెట్టుకుంటూ నెట్టుకుంటూ ఎవరో చెయ్యి ఇట్లా వేసారు. అది కింద పడితే టీఆర్ఎస్ వాళ్ళకి ఏం కనపడలే పాపం. కూరగాయల తట్ట బతుకమ్మ రూపం అంటే అట్లా పేర్చుకున్నారు కూరగాయలను. దాన్ని కూడా ఏదో అయింది, అపచారం అయింది, అపచారం అయింది. అందరు లేడీస్ ఉన్నారు, నేను మంత్రినే, కానీ వాళ్ళ లెక్క దొరసాల లెక్క నేను అందరిని దూరం కొట్టిపోయేటోళ్ళం కాదు. అందరిలో కలిసిపోతుంటే ఎవరో ఒక తల్లి ఇట్లా చేయండి. అది కూరగాయలు, మరి టమాటా ఉంది, అలా పచ్చిమిరపకాయలు ఉన్నాయి, వంకాయలు ఉన్నాయి, ఇవన్నీ జారుతాయా జారయా? బతుకమ్మ పువ్వును పువ్వు లెక్క పెడితేనే బాగుండు. సరే ఎవరో ఒక పేర్చుకొచ్చిందని వాళ్ళు నా నెత్తిన పెట్టిర్రు, అది కొద్దిగా పైన ఊడిపోయింది. దాన్నే పెద్దగా చేసి చూపించుకుంటారు. ఇక వాళ్ళకి ఏమన్నా మైండ్ ఉందా?